Hi friends, welcome back to my channel. So ఈరోజు మన గార్డెన్లో ఉన్న ద్రాక్ష మొక్కను చూపిస్తున్నానండి. సో ద్రాక్ష మొక్క ఎంత బాగా వచ్చిందో, దీన్ని నేను డాబా పైకి ఎక్కించాను. సో దీనికి ఇంకా ప్రాపర్గా పందిరి అనేది వేయాలండి. సో దీనికి ఎంత చక్కగా కాయలు అనేవి వచ్చినాయో ఈరోజు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. చూడండి, ఇక్కడ పూత అనేది చూడండి ఎంత చక్కగా స్టార్ట్ అయ్యి చక్కగా కాయలు అనేవి స్టార్ట్ అయినాయి. చిన్న కాయల దగ్గర నుంచి పెద్ద కాయల వరకు ఎప్పుడూ నిత్యం కాస్తూనే ఉంటుందండి. చూస్తున్నారు కదా. అలాగే పండు కాయలు కూడా ఉంటాయి, దీనికి చూపిస్తాను. ఇక్కడ చూడండి. సో ఇక్కడ చూడండి ఎంత చక్కగా వచ్చాయో. అలాగే పెద్దగా ఉన్న గుత్తులు కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను. చూడండి, ఆకుల్లో దాక్కున్నాయి కాయలు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ఒక కాయ కూడా పండిపోయిందండి. చూస్తున్నారు కదా, ఒక కాయ కనిపిస్తుంది. బ్లాక్ కలర్ గ్రేప్స్ అండి ఇవి, చాలా టేస్టీగా ఉంటాయి. మనకి బయట అమ్ముతారు కదా ఆ ద్రాక్ష ఇది. సో లోపల పల్పు కూడా మనకి చాలా బాగుంటుంది, ముంజు టైప్లో. సో చాలా ఎక్కువగా ఉంటుందండి పల్పు అనేది. ఇంకా ఉన్నాయి గుత్తులు, మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి మనకి ఎంత పెద్ద గుత్తు వచ్చిందో చూస్తున్నారు కదా. ఇది మనకి ఇంకా పండడానికి ఇంకా కొంచెం టైం పడుతుందండి, ఒక ten days or fifteen days పడుతుంది. చూడండి, చాలా పెద్ద గుత్తు వచ్చింది ఇక్కడ. చూస్తున్నారు కదా, మన ద్రాక్ష చెట్టుకి పెద్ద కేర్ తీసుకొని అవసరం లేదండి. వాటరింగ్ ప్రాపర్గా ఇచ్చుకొని ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనం దీనికి కిచెన్ వేస్ట్ కానీ ఏదైనా వేస్ట్ ఇచ్చుకుంటే సరిపోతుందండి ఈ మొక్కకి. ఇది సంవత్సరానికి వచ్చి రెండు కాపులు వస్తుందండి, ఎప్పుడు కాస్తూనే ఉంటాయి అన్నమాట. మనకి పిందెలతో ఉండగానే పూత అనేది స్టార్ట్ అవుతుంది. అలాగే పండిపోయిన దశ నుంచి కూడా పిందె దశ వరకు మనకి ఎప్పుడు కూడా చెట్టుకి ఉంటాయండి. చూస్తున్నారు కదా చెట్టు ఎంత హెల్తీగా ఉందో. ఇక్కడ కూడా చూపిస్తున్నాను మీకు. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో ద్రాక్ష చెట్టు అనేది పెంచుకోవడం బాగుంటుందండి. మనం కూడా పెంచాము అనే ఒక సంతృప్తి అనేది ఉంటుంది. అలాగే కాయలు కూడా మనం తీసుకోవచ్చు.
సో ఇక్కడ చూడండి, చిన్నగా మనకి ఫ్లవరింగ్ అనేది కూడా స్టార్ట్ అయింది, మీకు కనిపిస్తుంది కదా. ఇదిగోండి, ద్రాక్ష చెట్టుకి ఎప్పుడు కూడా మనం క్రాప్ తీసుకోగానే వెంటనే చెట్టు అంతా కూడా మనం ఆకు దూసేయాలండి. ఆకు దూసిన తర్వాతే మళ్ళీ మనకి చిగుర్లు అనేవి స్టార్ట్ అయ్యి దాంట్లో మనకి మళ్ళీ ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయ్యి ఫ్రూటింగ్ అనేది వస్తుంది. చూడండి, ఇక్కడ కూడా కొన్ని కాయలు పండాయి, చూస్తున్నారు కదా. మంచి బ్లాక్ కలర్లో వస్తాయండి, పలుపు ఎక్కువగా ఉంటుంది. చూడండి, ఇక్కడ కూడా ఒక కాయ పండింది మనకి. మీ పిట్టలు తినేస్తున్నాయండి పండుకాయలన్నీ కూడా. సరే, అవి కూడా తినాలి కదా, సరే అని చెప్పి వాటికి వదిలేస్తున్నాను. చూస్తున్నారు కదా, మనకి పూత దశ నుంచి మీకు పింద దశ నుంచి పండిన కాయల వరకు మీకు చూపించానండి. చూడండి, మళ్ళీ ఇక్కడ మనకి పూత అనేది స్టార్ట్ అయిపోయింది. సో ఎప్పుడు కూడా ఇది నిత్యం కాస్తూనే ఉంటుంది. సో ఇలాంటి మొక్క మన గార్డెన్లో ఉండడం మంచిదండి, వేసుకుంటే అందరూ కూడా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. సో వీడియో నచ్చినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. సో మీ లైక్ వల్ల నాకు ఇంకొంచెం ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది వీడియో. సో ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరి ఈ వీడియో ఇంతేనండి. సరే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. దీని అంతవరకు బాయ్ బాయ్.